Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ భక్తుడైన పౌలు మరి ఫిలిప్పీలు యొక్క సంఘములతో రాస్తున్న చక్కటి మాటలు, ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించండి అని. అంటే దేవునిలో ఆనందించాలి. ప్రతి విశ్వాసి యొక్క ఆనందము ప్రభువులోనే ఉన్నదండి అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైతే ప్రభువే నా రక్షకుడు, ప్రభువే నా దేవుడు, ఆయన నేను అంగీకరిస్తున్నాను అని వాగ్దానం చేసి దేవునిలోనికి వస్తారో, మరి ఆ విశ్వాస యొక్క ఆనందము ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అంటే అది దేవునిలోనే. అటువలే దేవుని సన్నిధిలో ఆనందము దొరుకుతుందండి. విశ్వాస యొక్క ఆనందము దేవుని సన్నిధిలో. ఆనాడు కోరా కుమారులు మాట్లాడుతూ ఉంటారు, దేవుని మందిర ఆవరణము చూడవలనని నా ప్రాణము ఎంతగానో సొమ్మసిల్లుతుంది అని. దేవుని సన్నిధిలో దేవుడిచ్చే ఆనందము లభిస్తుందండి. అంతేకాదు, దేవుని వాక్యము ధ్యానించే విషయంలో కూడా విశ్వాస యొక్క ఆనందము లభిస్తుందండి. దివారాత్రము దేవుని యొక్క వాక్యమును ధ్యానించువాడు ధన్యుడు అని దేవుని యొక్క లేఖనం ద్వారా మనం చూస్తున్నాం. దేవుని మాట వినే విషయంలో విశ్వాసికి ఒక ఆనందం అనేది లభిస్తుంది. అలాగే కుటుంబం అంతా రక్షణ పొందినప్పుడు, కుటుంబం అంతా ప్రభువుని ఆరాధించినప్పుడు, కుటుంబం అంతా ప్రియమైన వాళ్ళారా ప్రభువు సన్నిధికి వచ్చినప్పుడు ఖచ్చితముగా ఆనందము ఉన్నదండి. కావున విశ్వాసిగా ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా మీ ఆనందము దేవుని సన్నిధిలో ఉంది, దేవుని వాక్యములో ఉంది, దేవుని మాట వినుటలో ఉంది. అంతేకాకుండా మీరందరూ కూడా రక్షణ పొందినప్పుడు మీ కుటుంబం ఎంతో ఆనందిస్తుందని. ఆ కుటుంబం యొక్క ఆనందానికి హద్దులు ఉండవు. అంతేకాదు, కుటుంబం అంతా కలిసి ప్రభువును ఆరాధిస్తున్నప్పుడు ఆనాడు భక్తుడైన యెహోషువ అంటూ ఉంటాడు, నేను నా కుటుంబము యెహోవానే సేవించెదము అన్నట్లుగా. ఆ రీతిగా విశ్వాస యొక్క ఆనందము ఎక్కడో ఎక్కడో లేదండి, అది దేవునిలోనే ఉన్నది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.